Tirumala Tirupati Shri Venkateswara స్వామికి 7 కొండలు ఉంటాయని అందరికీ తెలుసు. కానీ ఈ 7 కొండల పేర్లు మాత్రం కొంతమందికి మాత్రమే తెలుసు. ఆ 7 కొండల పేర్లు ఏంటంటే anjanadri, vrushabhadri, నీలాద్రి, seshadri, garudadri, narayanadri, venkatadri. ఈ 7 కొండలకు ఈ 7 పేర్లు ఏ విధంగా వచ్చాయో ఇప్పుడైతే తెలుసుకుందాం. అందులో మొదటగా anjanadri. ఈ anjanadri అనే పేరు ఎందుకు వచ్చిందంటే త్రేతాయుగంలోని అంజనాదేవి పుత్ర సంతానం కోసం మాతంగ మహర్షి సలహా మేరకు ఆకాశగంగ సమీపంలో 12 సంవత్సరాల పాటు తపస్సు చేసింది. వాయుదేవిని వరప్రసాదంగా వాయు సమాన బలవంతుడైన హనుమంతుణ్ణి కుమారునిగా పొందింది. అంజనాదేవి తపమాచరించిన పర్వతం కావటం వల్ల ఈ కొండకు anjanadri అనే పేరు వచ్చింది. రెండవది vrushabhadri. vrushabhadri అనే పేరు ఎలా వచ్చిందంటే కృతయుగంలోని వృషభాసురుడనే ఒక రాక్షసుడు మహావిష్ణువు యొక్క భక్తుడు. అయితే శ్రీహరితో యుద్ధాన్ని కోరుకుంటాడు. విష్ణువు వృషభాసురునితో యుద్ధం చేయడానికి బయలుదేరతాడు. ఎంతటికీ కూడా వృషభాసురుడు చనిపోకపోయేసరికి చివరకు తన చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. సుదర్శన చక్రం యొక్క మహిమ తెలిసిన వృషభాసురుడు ఇక్కడ వెలిసిన కొండకు తన పేరు వచ్చేలా వరాన్ని పొందుతాడు. మహావిష్ణువు వృషభుడు కోరిన వరాన్నిచ్చి వృషభుడిని వధించాడు. అందువల్ల ఆ కొండకు vrushabhadri అనే పేరు వచ్చింది. మూడవది నీలాద్రి. ఈ నీలాద్రి అనే పేరు ఎలా వచ్చిందంటే 7 కొండలలో ఒక కొండపైన క్రూర జంతువుల సంచారం విపరీతంగా ఉండేది. దానివల్ల తనకు చాలా ఇబ్బందికరంగా ఉందని నీలాదేవి శ్రీనివాసుని వేడుకుంటుంది. అప్పుడు స్వామి నీలాద్రి మీద క్రూర జంతువులను వేటాడి అలసిపోయి నిద్రిస్తాడు. అలా నిద్రిస్తున్న శ్రీనివాసుని సుందర రూపాన్ని నీలాదేవి చూస్తూ ఉండగా నుదుటిపై కొంత భాగం వెంట్రుకలు లేకపోవటాన్ని గమనిస్తుంది. అంతటి మనోహర రూపానికి అది పెద్ద లోపంగా ఆమె భావించి తన కురులలో కొంత భాగం తీసి శ్రీవారి తలకు అతికిస్తుంది. వెంటనే శ్రీనివాసునికి నిద్రభంగం అయ్యి మెలకువ వస్తుంది. ఎదురుగా ఉండే నీలాదేవి నుదుటిపైన రక్తం కారుతూ ఉంటుంది. ఆమె భక్తికి సంతోషపడిన వెంకటేశ్వర స్వామి తన కొండకు వచ్చిన భక్తులు తమ నీలాలను సమర్పిస్తారని, అవి నీలాదేవికే చేరుతాయని వరమించాడు. ఆ కారణం వల్లే నీలాదేవి పేరిట ఆ కొండకు నీలాద్రి అనే పేరు కూడా వచ్చిందని అంటూ ఉంటారు. నాలుగవ కొండ పేరు seshadri. ఈ seshadri అనే కొండకు అనేక రకాల కథలున్నాయి. శ్రీ మహావిష్ణువు ఆదేశానుసారం భూలోకంలోని స్వామి విహారం కోసం శేషుడు ఈ పర్వత రూపాన్ని ధరించడం వల్లే దీనికి శేషాచలం అనే పేరు వచ్చింది.
శ్రీహరి ఒకరోజు వాయువుకు శేషునికి పందెం పెడతాడు. శేషుడు వెంకటాద్రి మొత్తాన్ని చుట్టుకుంటాడు. శేషుడు వెంకటాద్రిని చుట్టుకుంటూ స్వర్ణముఖి తీరం వరకు వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటాడు. అందువలన దీనికి seshadri అనే పేరు వచ్చింది. అలాగే ఈ కొండకు garudadri అనే పేరు కూడా ఉంది. శ్వేతవరహాకల్పంలోని వరహాస్వామి ఆజ్ఞ ప్రకారం గరుత్మంతుడు శ్రీ వైకుంఠం నుంచి ఈ పర్వతాన్ని తీసుకురావటం వల్ల ఈ కొండకు garudadri అనే పేరు కూడా ఉంది. ఐదవది narayanadri. ఈ narayanadri అనే పేరు రావటానికి అనేక కథలున్నాయి. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే నివసించడం వల్ల narayanadri అనే పేరు వచ్చింది. అంతేకాదు, శ్రీమన్నారాయణుడు మొట్టమొదట ఈ గిరి మీద పాదాలు మోపడం వల్ల దీనికి ఈ పేరు వచ్చింది. అంతేకాకుండా నారాయణుడనే భక్తుడు తపమాచరించి శ్రీమన్నారాయణ యొక్క సాక్షాత్కారం పొందటం వల్ల దీనికి నారాయణుడు అనే పేరు వచ్చింది. అలాగే నారాయణుడనే బ్రాహ్మణుడి ప్రార్థన మన్నించి శ్రీనివాసుడిని వశం చేయటం వల్ల కూడా ఈ narayanadri అనే పేరు వచ్చింది. ఆరవది వెంకటాద్రి. వెంకటాద్రి అనే పేరుకు అర్థం వేం అంటే అమృతమని, కటం అంటే ఐశ్వర్యమని. నమ్మి కొలిచేవారికి అమృతాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించే కొండగా దీని యొక్క పేరు. అలాగే పాపాలకు వేమనే అర్థం వస్తుంది. ఆ పాపాలను దహించే కొండ కాబట్టి ఈ కొండకు వెంకటాద్రి అనే పేరు వచ్చింది. వెంకటాద్రి అనే పేరు రావటానికి ఇంకొక కథ కూడా ప్రచారంలో ఉంది. పూర్వం శ్రీకాళహస్తిలోని పురంధరుడనే ఒక శుద్ధ స్తోత్రి రామనుడు ఉండేవాడు. పుత్ర సంతానం లేక బాధపడి అనేక వ్రతాలు చేసి చివరకు ముసలితనంలో మాధవుడనే పుత్రుడిని కన్నాడు. మాధవుడు వేద వేదంగాది సకల విద్యలను నేర్చుకొని మహాపండితుడయ్యాడు. యుక్త వయసు వచ్చిన తర్వాత చంద్రలేఖ అనే కన్యను పెళ్లి చేసుకున్నాడు. ఏ లగ్నంలో పెళ్లి చేసుకున్నాడో కానీ కామాంధుడై భార్యను వదిలి బ్రాహ్మణ విధులను విడిచి స్త్రీల కోసం పరితగించేవాడు. అంతేకాకుండా కుంతల అనే వేశ్యను మోహించి దిగజారిపోయి మద్యాన్ని మాంసాలను స్వీకరిస్తూ ఆమెతో సుఖించేవాడు.
జంధ్యాన్ని తెంచేసి
కొంతకాలానికి ఆమె మరణిస్తుంది. ఆమె వియోగంతో అతను ఒక పిచ్చివాడిలాగా దేశదిమ్మరు అయిపోతాడు. ఒకరోజు వెంకటాద్రి యాత్ర వెళ్ళే భక్తుల్ని చూసి వాళ్ళతో కలిసి వెంకటాచలానికి బయలుదేరాడు. మొదట చక్రతీర్థంలోని స్నానం చేశాడు. దాంతో అతని కల్మషాలన్నీ పోతాయి.
పితృదేవతలకు
మట్టి పిండ ప్రదానం చేశాడు. వాళ్ళ ముక్తిని పొందాడు. వెంకటాచల మహత్యం వల్ల అతని పాపాలన్నీ దహించుకొని పోయాయి. ఆ విశేషాన్ని చూడటానికి దేవతలంతా కూడా వచ్చి వెంకటాద్రి మహత్యాన్ని కొనియాడారు. అప్పుడు బ్రహ్మదేవుడు మాధవుని చూసి, ఓ బ్రాహ్మణుడా, నువ్వు వెంకటాచల మహిమ వల్ల పాపాలను పోగొట్టుకున్నావు. వెంటనే స్వామి పుష్కరిణిలోని స్నానం చేసి వరహాస్వామిని దర్శించుకో. మరుజన్మలో పాండవ వంశంలో ఆకాశరాజుగా పుడతావు. లక్ష్మీదేవి నీ కూతురుగా పుడుతుంది. శ్రీనివాసుడు నీకు అల్లుడవుతాడు. అన్ని కోరికలు తీరి చివరికి వైకుంఠాన్ని చేరుకుంటావు. ఈ పర్వతం వెంకటాద్రి అనే పేరుతో వర్ధిల్లుతుంది.
అని చెప్పి బ్రహ్మదేవుడు అదృశ్యమవుతాడు. సర్వపాపాలను దహించేది కాబట్టే దీనికి venkatadri అనే పేరు వచ్చింది. ఇక ఏడవది శ్రీశైలం. ఈ శ్రీశైలం అనే పేరు ఎలా వచ్చిందంటే, శ్రీ అంటే లక్ష్మీదేవి నివసించే కొండ కాబట్టి దీనికి శ్రీశైలం అనే పేరు వచ్చింది. ఈ కొండకు మరో పేరు కూడా ఉంది, అదే Srinivasa dri. పూర్వం దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని మదించినప్పుడు అందులో లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుని చూసి తనను పెళ్ళాడమని కోరుకుంటుంది. అప్పుడు నారాయణుడు ఇలా అంటాడు, నాకు ఇల్లు వాకిళ్ళు లేవు, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటాను. పైగా నా భక్తులు ఎక్కడ భక్తితో పూజిస్తారో అక్కడ నేను ఉంటాను. కాబట్టి నువ్వు నా వక్షస్థలంలో ఉండు అని లక్ష్మీదేవికి చెప్తాడు శ్రీ మహావిష్ణువు. శ్రీ నివసించే చోటు కాబట్టి స్వామిని శ్రీనివాసుడని, శ్రీనివాసుడు నివసించే తిరుమలకు Srinivasa dri అనే పేరు కూడా వచ్చింది. దీనికి వృషాద్రి అనే మరో పేరు కూడా ఉంది. వృష అనే పదానికి అర్థం ధర్మము. ధర్మదేవత తన అభివృద్ధి కోసం ఈ కొండ మీద తపస్సు చేయటం వల్ల దీనికి వృషాద్రి అనే పేరు వచ్చింది. అంతేకాకుండా యమధర్మరాజు ఈ కొండపైన తపస్సు చేయడం వల్ల కూడా వృషాద్రి అనే పేరు వచ్చింది. ఇలా ఈ ఏడు కొండలకు ఇంకా ఎన్నో రకాల పేర్లున్నాయి. అవేంటంటే చింతామణిగిరి, జ్ఞానాద్రి, తీర్థాద్రి, పుష్కరాద్రి, కనకాద్రి, వైకుంఠాద్రి, సింహాద్రి, వరహాగిరి, నీలగిరి, సుమేరు శంకరాచలం, అలా అనేక రకాల పేర్లు ఉన్నాయి. ఇలా శ్రీ వెంకటేశ్వర స్వామి ఉండే ఏడు కొండలకు కూడా అనేక పేర్లు ఉన్నాయి. ఈ విషయాలు మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఇటువంటి మరెన్నో విషయాల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.